ఒక ఊళ్ళో శ్రీను అనే అమాయకుడైన యువకుడు ఉండేవాడు. అతడు పుట్టిన 3 ఏళ్లకు తల్లి చనిపోవటంతో తండ్రి శంకరయ్య సూరమ్మ అనే ఆమెను రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత ఆమెకు ఒక మగపిల్లవాడు జన్మించాడు. రంగా అని పేరు పెట్టారు. అయితే రెండో భార్య స్వార్థంతో రంగడిని మాత్రమే ప్రేమగా చూస్తూ సవతి కొడుకైన శ్రీనుని పట్టించుకునేది కాదు. అన్నం కూడా సరిగ్గా పెట్టేది కాదు. చిన్నవాడని కూడా చూడకుండా బయట పనులు చేయించేది. ఇది గమనించిన శంకరయ్య ఎన్నోసార్లు బిడ్డలను సమంగా చూడాలని, వేరువేరుగా చూడొద్దని, అది చాలా తప్పని వారించేవాడు.
సూరమ్మ, సీనుని ఎక్కడికి పంపావు? రోజు ఇంట్లో ఏం జరుగుతుందో గమనిస్తున్నాను, కానీ ఏమీ చేయలేని వాణ్ణయ్యాను. సూరమ్మ, నిన్ను కేవలం బిడ్డను చూసుకోవడానికే పెళ్లి చేసుకోలేదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. అలాగే నేనంటే కూడా నీకు అమితమైన ప్రేమ. ఇదే ప్రేమని మన ఇద్దరి బిడ్డల మీద కూడా చూపిస్తే వారి ఎదుగుదల చాలా బాగుంటుంది. లేకపోతే వారికి నీ మనస్తత్వం అర్థం కాక మనోవైకల్యానికి గురవుతారు. అందుకని శ్రీనును కూడా ప్రేమగా చూసుకో, అర్థం చేసుకుంటావన్న ఆశ. అంతకంటే నేనేమీ చెప్పలేని దౌర్భాగ్య పరిస్థితి నాది.
ఏమయ్యో, ఇందాకటి నుంచి చూస్తున్నా ఏదేదో మాట్లాడుతున్నావు. శ్రీనుని నేను వేరుగా చూస్తున్నానా? వాడిని నేను కావాలని బయటకు పంపానా? అవునయ్యా, నాకు నా బిడ్డ ముఖ్యం, ఆ తర్వాతే ఎవరైనా. నా పద్ధతి నీకు నచ్చపోతే నువ్వే ఇంట్లో ఉండి వాడిని దగ్గరుండి ప్రేమగా గోరుముద్దలు తినిపించు. నాకేం అభ్యంతరం లేదు. ఇంకోసారి ఇలా నిలదీశావంటే బావుండదు, జాగ్రత్త. అలా కోపంగా చెప్పి భార్య అక్కడి నుండి వెళ్ళిపోయింది. అయితే ఇంట్లో భార్యదే పెత్తనం కావటం వలన జరుగుతున్నది తెలిసి కూడా ఏమీ చెయ్యలేక పొలానికి వెళ్ళిపోయాడు. అలా రోజులు సంవత్సరాలు అయ్యాయి. శ్రీను రంగడు పెరిగి పెద్దవాడయ్యాడు. రంగడు రోజు పట్నం వెళ్లి చదువుకుంటున్నాడు. శ్రీనుకు చదువు అబ్బక వీధుల వెంట తిరుగుతున్నాడు. అలా జరగటానికి సూరమ్మే కారణమని భర్తకు తెలుసు. అయినా ఏమీ చేయలేక, బిడ్డలను చూసుకోలేక దిగులుతో మంచాన పడ్డాడు. అయితే రంగడికి శ్రీను అంటే ఎంతో ప్రేమ. శ్రీనుకు మాత్రం తమ్ముడు అంటే చెప్పలేనంత కోపం, అసహ్యం.
అన్నయ్య, ఇక్కడ కూర్చున్నావేంట్రా? ఇంటి దగ్గర నాన్న నీ కోసం వెతుకుతున్నాడు, త్వరగా ఇంటికి వెళ్ళు. ఆ అన్నయ్య, నిన్న పట్నంలో ఒక బట్టల దుకాణంలో ఒక మంచి చొక్కా చూశాను. అది నీకు చాలా బాగుంటుంది. ఈరోజు తీసుకురమ్మంటావా? అది చాలా బాగుంటుంది అన్నయ్య నీకు. అరే రంగా, నాకు తెలుసురా నీ సంగతి. ఇంటి దగ్గరే అవమానించేది కాకుండా వీధుల్లో కూడా అవమానిద్దాం అనుకుంటున్నావా? నీ సంగతి నాకు బాగా తెలుసురా. నువ్వు చదువుకుంటున్నావని బాగా పొగరు నీకు. అయినా నాతో మాట్లాడవద్దని ఎన్నిసార్లు చెప్పాను. ఒకే ఇంట్లో ఉన్నా మీరంతా ఒకటేరా. నేనే పరాయి వాణ్ణి. ఇంకెప్పుడు నన్ను ఎగతాళి చేయమాకు, వెళ్ళు.
అలా రంగడు అన్నయ్య మీద ప్రేమతో నిజంగా బట్టలు తెచ్చినా కూడా శ్రీను నమ్మేవాడు కాదు. సవతి తల్లి లాగానే రంగడు కూడా తనను అవమానిస్తున్నాడని భావించేవాడు. అలా రోజులు గడుస్తున్నాయి. సవతి తల్లికి శ్రీను మీద ద్వేషం రోజురోజుకి పెరిగిపోయింది. రోజూ దరిద్రుడా, దురదృష్టవంతుడా, ఇంట్లో నుంచి వెళ్లిపోమ్మని తిట్టిపోసేది. కళ్ల ముందే కొడుకుని తిడుతుంటే ఏమీ చేయలేని తండ్రి మంచంలోనే కృంగిపోయేవాడు. ఆ బాధతోనే ఒకరోజు తుది శ్వాస విడిచాడు. ఇప్పుడు భార్య సూరమ్మ శ్రీనుని ఇంట్లో నుంచి గెంటి వేయడానికి అవకాశం వచ్చింది. ఒకరోజు రంగడు చదువుకోవడానికి పట్నం వెళ్ళగానే పాత పెట్టె తెరిచింది. అందులో చుట్టూ రాగి నగిషీలు చెక్కిన అద్దం ఉంది. అది పెళ్ళైన కొత్తలో భర్త శంకరయ్య పొలం దగ్గర నుంచి వస్తుంటే దారిలో పాతగుడి దగ్గర రాళ్లలో ఈ అద్దం మెరుస్తూ కనిపించింది. దానిని చూసి శంకరయ్య ఆశ్చర్యపోయాడు. పాతగుడి దగ్గర రాగి నగిషీలు చెక్కిన అద్దం ఎందుకున్నట్టు? బహుశా దీనికి మహమ్మత్తులు కలిగి ఉంటాయని దానిని ఇంటికి తీసుకువచ్చి భార్యకిచ్చాడు.
ఏమేవ్ చూసావా ఈ మహత్యం? ఈ అద్దం ఇందాక నేను వస్తుంటే ఊరు బయట గుడి దగ్గర దొరికిందే. చూస్తుంటే చాలా మహత్తులు కలిగిన దానిలా ఉంది. దీన్ని ఆ పాత పెట్టెలో భద్రంగా పెట్టు, జాగ్రత్త. దీనివల్ల మనకి మంచి జరగవచ్చు.
ఏంటండి, రోజు రోజుకి మీకు చాదస్తం బాగా పెరిగిపోతుంది. లేకపోతే బజారుల వెంట దొరికిన పాత అద్దాలన్నీ ఇంటికి తీసుకువచ్చి పెట్టెలో భద్రంగా పెట్టమంటారా? వెంటనే దీనిని ఏ చెత్త కుప్పలోనో పారేసేయండి. లేనిపోని దరిద్రాలన్నీ ఇంటికి తీసుకువస్తారు.
తప్పు తప్పు, అవేం మాటలు, కళ్ళు పోతాయి. మహిమలు కలిగిన దాన్ని అలా అనకూడదే. ముందు చెంపలు వేసుకో. ఇలాగే అవతల బజార్ లచ్చయ్యకు గుడి దగ్గర ఒక సంచి దొరికిందట. ఇంటికి తెచ్చి చూస్తే అందులో బంగారు కాసులున్నాయట. ఊళ్ళో అందరూ చెప్పుకుంటున్నారు. ఈ అద్దానికి కూడా ఏవో మహిమలు ఉండి ఉంటాయి. త్వరగా పెట్టెలో పెట్టిపో.
అలా బజారున దొరికిన పాత అద్దాన్ని మహత్తులు కలిగినదంటూ పెట్టెలో భద్రపరిచారు. అయితే సూరమ్మకు మాత్రం దానిని ఇంట్లో ఉంచుకోవడం నచ్చలేదు. భర్తేమో దానిని ముట్టుకోనివ్వడు. ఇన్నాళ్లకు అవకాశం వచ్చి దానిని తీసుకుని ఇంటి బయట పనిచేస్తున్న శ్రీను వద్దకు వచ్చింది.
అమ్మా, ఇది కళా నిజమా? ఏంటమ్మా ఎనడూ లేనిది ఈరోజు ప్రేమగా దగ్గరగా వచ్చావు. ఆ పాత అద్దం ఎక్కడిదమ్మా? ఇంతవరకు మన ఇంట్లో చూడలేదు.
నాయనా శ్రీను, ఇన్నాళ్ళు నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించరా. ఇక నుంచి నిన్ను బాగా చూసుకుంటాను. నాయనా శ్రీను, రాత్రి ఏమైందో తెలుసా? కలలో మీ నాన్నగారు వచ్చి ఈ అద్దం తీసుకుని ఇచ్చారు. ఇది ఎంతో మహిమ కలిగినదట. దీన్ని నీకు ఇవ్వమని చెప్పాడు. ఇదే తన ఆస్తిలో భాగమని చెప్పి నీ బతుకుతెరువు నిన్ను చూసుకోమని చెప్పి నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మన్నాడురా. నేను ఎంత వారించినా గాని ఒప్పుకోలేదు. నా బిడ్డ అద్దం తీసుకుని తక్షణమే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి మాయమైపోయాడు. ఇదిగో నాయనా, మీ నాన్న ఆస్తిలో భాగం.
అలాగా అమ్మా, నాన్న కళ్ళలోకి వచ్చి నీకు చెప్పాడా? నా గురించి కూడా ఏమన్నా అడిగాడా అమ్మా? అంటే ఇప్పుడు నేను ఈ అద్దాన్ని తీసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోమ్మంటావా అమ్మా?
అంతే కదా నాయనా, మీ నాన్న ఆజ్ఞని శిరసా వహించాలి. ఆయన తన ఆస్తిలో భాగంగా ఈ అద్దం ఇచ్చేయమన్నాడంటే దాని అర్థం నువ్వు బయటకు పోయి నీ బ్రతుకు నువ్వు బ్రతకమనే కదా. ఇదిగో ఈ 10 రూపాయలు దగ్గరుంచుకుని నీ ఆస్తి తీసుకుని బయటకు వెళ్ళిపో. అమాయకుడైన శ్రీను సవతి తల్లి చెప్పిన అబద్ధపు మాటలు నమ్మి ఒక చిరుగుల సంచి తీసుకుని అందులో అద్దం 2 జతల బట్టలు పెట్టుకుని ఇంటి నుంచి బయలుదేరాడు. అలా నడుస్తూనే ఉన్నాడు. దారి తెలియదు, గమ్యం తెలియదు. అలా ఎంతో దూరం నడవగా ఒక ఊరు వచ్చింది. చీకటి పడడంతో ఆ ఊళ్ళోని ఒక సత్రంలో పావలా పెట్టి భోజనం చేసి అందులో ఉన్న తనలాంటి వారి మధ్య కూర్చున్నాడు. అందరూ బాగా నిద్రలో ఉన్నారు. అలా అలసిపోవడంతో తనకి కూడా నిద్ర వస్తున్నట్టయింది. అంతలో మూట ఉన్న అద్దం గుర్తుకు రావడంతో దానిని బయటకు తీసి తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ, నాన్న, ఈ అద్దం చాలా మహిమ కలదని అమ్మ చెప్పింది. అయితే ఆ మహిమలు ఎలా తెలుసుకోవాలో మాత్రం చెప్పలేదు. బహుశా నువ్వు ఆ సంగతి అమ్మకు చెప్పలేదేమో అనుకుంటూ అలాగే అద్దంలో చూస్తూ ఆలోచించసాగాడు. సరిగ్గా అర్ధరాత్రి సమయంలో సత్రం బయట కలకలం లేచింది. బందిపోటు దొంగలు పక్క ఊరిని దోచుకుంటున్నారని, ఇంకాసేపట్లో తమ ఊరి మీదకు రాబోతున్నారని ఆందోళన చెందసాగారు. అదే సమయంలో ఊరి పెద్ద భయంతో తన ఇంటికి వచ్చిన ప్రజలకు ధైర్యం చెబుతున్నాడు.
ఈ బందిపోటు దొంగల ఆగడాలు మరీ పెచ్చిమీరిపోయాయి. తరచూ ఊళ్ళ మీద పడి ప్రజల కష్టాన్ని దోచుకుపోతున్నారు. ఈ దొంగలకు ఎవరూ భయపడమాకండి. ప్రభుత్వం కూడా మనకి అండగా ఉంది. వీరి ఆగడాలను మట్టుబెట్టాలని చూస్తుంది. అందుకోసం వారిని ఎదిరించి పట్టి తెచ్చిన వారికి ప్రభుత్వం 1,00,000 రూపాయల నగదు, వారికి ఉపాధి కూడా కల్పిస్తానని మాట ఇచ్చింది. మన ఊళ్ళో ఎవరైనా సాహసవంతులైన యువకులు వారిని అడ్డుకోండి, మన ఊరిని కాపాడండి, ప్రభుత్వ నజరానా అందుకోండి. ఏం భయపడమాకండి ప్రజలారా, నేను మీకు అండగా ఉన్నాను.
అలా ఊరి పెద్ద ప్రజలకు ధైర్యాన్ని చెప్పి ప్రభుత్వ నజరాను చెబుతున్నాడు. అదే సమయంలో సత్రంలో ఉన్న శ్రీనుకి ఒక ఆలోచన వచ్చింది. అద్దం మహిమ తెలుసుకుందాం అనుకుంటున్నాడు. వెంటనే అద్దంలోకి చూస్తూ, బందిపోటు దొంగలకు తగిన శాస్తి జరగాలి, వాళ్లను తాళ్లతో కట్టేయాలి అని అన్నాడు. అంతే, ఆ మరుక్షణమే అద్దంలో ఒక మెరుపు మెరిసింది. అద్దంలోంచి కందిరీగల మంద లక్షల్లో పుట్టుకు వచ్చి ఊళ్ళోకి వస్తున్న బందిపోటు దొంగల మీదకి కుట్టసాగాయి. వాటి దాడికి తట్టుకోలేక దొంగలంతా ఎక్కడి వాళ్ళక్కడ పడిపోయారు. అంతలో అద్దంలోంచి పొడవాటి తాడు ఒకటి వేగంగా దూసుకు వెళ్లి దొంగలను చుట్టివేసింది. ఈ విషయం తెలుసుకున్న ఊరి పెద్ద శ్రీనుని పిలిపించి, నువ్వు ఎక్కడి వాడివి? ఇంతమంది దొంగలను ఎలా ఎదిరించావు అని అడిగాడు. శ్రీను జరిగింది మొత్తం వివరంగా చెప్పాడు. వెంటనే ఊరి పెద్ద సంతోషించి దొంగలను ప్రభుత్వానికి అప్పగించి 1,00,000 రూపాయల నజరానా శ్రీనుకు ఉపాధి వచ్చేలా చేశాడు. ఇదిలా ఉంటే పట్నం నుండి ఇంటికి వచ్చిన రంగడికి అన్నయ్య కనిపించపోయేసరికి తల్లి మీద అనుమానం వచ్చి ఏం జరిగిందని గట్టిగా అడిగాడు. తల్లి జరిగింది చెప్పింది.
ఛీ అమ్మా, నేను నిజంగానే నీ కడుపున పుట్టానా? ప్రేమగా చూసుకోవాల్సిన అన్నయ్యను ఇంటి నుండి వెళ్ళగొడతావా? చీచి, నిన్ను చూస్తే నా అసహ్యం వేస్తుంది. అయినా ఇలా ఇంటి నుండి వెళ్ళగొట్టి నువ్వు సాధించేదేమిటి? అసలు నీ బాధలు తట్టుకోలేకే మానసికంగా కుంగిపోయి నాన్న చనిపోయాడు. అన్నయ్య లేని ఇంట్లో నేను ఒక్క నిమిషం ఉండను. చీచి.
తల్లి చెప్పిన మాటలు విని ఆమెను అసహ్యించుకుని శ్రీను కోసం బయలుదేరాడు. అదే సమయంలో 1,00,000 రూపాయల నగదు ఉపాధి పొందిన శ్రీను ఈ విషయం తల్లికి చెప్పాలని ఇంటికి బయలుదేరాడు. దారిలో అన్నా తమ్ముళ్ళు కలుసుకుని తిరిగి ఇంటికి బయలుదేరారు. ఇదిలా ఉంటే సొంత కొడుకు కోసమే సవతి కొడుకుని దూరం చేసిన తల్లిని అసహ్యించుకుని కొడుకు రంగడు వెళ్లిపోవడంతో సూరమ్మ పశ్చాత్తాపంతో విలవిలలాడిపోయింది. ఇంతలో కొడుకులిద్దరూ ఇంటికి వచ్చారు. శ్రీనుని చూసిన తల్లి కన్నీరు పెట్టుకుని క్షమించమని వేడుకుని అప్పటి నుంచి ఇద్దరు కొడుకులను ప్రేమగా చూసుకోసాగింది. అద్దంలో ఉండి కొడుకుకి మేలు చేసిన తండ్రి ఆత్మకు సంతృప్తి కలగడంతో ఆనందంతో స్వర్గానికి వెళ్లిపోయాడు.